Hi viewers, ముందుగా బెంగళూరులో దారుణంగా చంపడినటువంటి మహాలక్ష్మికి సారీ చెప్తున్నా మనస్ఫూర్తిగా. సారీ మహాలక్ష్మి గారు. ఎందుకంటే మీరు మీకు నచ్చింది చేశారు, అవతల వాడు మిమ్మల్ని దారుణంగా చంపాడు. అలాంటప్పుడు ఇక్కడ విక్టిమ్ మీరు, హంతకుడు వాడు. మీ మీద సింపతి ఉండాలి. కానీ మా బతుకులు ఏంటంటే మీ మీద సింపతి కాదండి, వేలెత్తి చూపుతాం. ఎందుకంటే మీకు పెళ్ళైంది, భర్త ఉన్నాడు, కూతురుంది. అండ్ అష్రఫ్ అనేవాడితో ఆల్రెడీ మీరు గతంలో రిలేషన్లో ఉన్నారు. అగైన్ మరలా ముక్తి రంజన్ రాయ్ అని మీ మేనేజర్తో క్లోజ్గా ఉన్నారు, అతనితో శారీరక సంబంధం. ఆ తర్వాత మరల ఇంకో అతనితో క్లోజ్ అని చెప్పేసి ఆ ముక్తి రంజన్ రాయ్ కూడా మీ మీద కోపం వేసుకుని మిమ్మల్ని చంపేశాడు. మీరు ఎంతమంది అండి ఇక్కడ మీరు సంబంధం పెట్టుకున్నది? ఒకటి, రెండు, మూడు, నాలుగు, నలుగురు. బయట ఎంతమంది అండి? హనీ ట్రాప్ పేరుతో సో కాల్డ్ సెలబ్రిటీలు, సో కాల్డ్ డబ్బున్నోళ్ళు, సో కాల్డ్ అందగత్తెలు, ఇలా ఎంతమంది హనీ ట్రాప్ పేరుతో మగవాళ్ళని ఎంతమందిని వాడుతున్నారు, ఎంతమందిని ముగ్గులేక దించి వాళ్ళకి కావాల్సిన చేర్చుకుంటున్నారు. బయట ఎంతమంది ఇల్లీగల్ రిలేషన్స్ పెట్టుకుని బతుకుతున్నారు. వాళ్ళు మరలా సమాజానికి గొప్పవాళ్ళు, సెలబ్రిటీలు. అండ్ ఎక్కడికైనా వస్తే అతిథులు, గెస్ట్లు. వాళ్ళందరూ బ్రహ్మాండంగా బిందాస్ తిరుగుతూ ఉన్నప్పుడు మీరంతట మీరు మీకేదో తెలిసి తెలియకుండానో గుట్టుగానో ఏదో చేసుకుంటూ పోతూ ఉంటే అది మాకు తెలియగానే ఏలెత్తి చూపే అర్హత మాకెక్కడదండి. మొన్న రోజా కూడా ఒక మాట అన్నారు, ఆ బ్లూ ఫిల్మ్ నటించింది అదని ఇదని చెప్పి టీడీపీ అంటే సుప్రీంకోర్టే చెప్పింది ఒక ఆడపిల్ల ఒక ఆడమనిషి తనకు నచ్చింది చేసుకోవచ్చని, మీరేందని చెప్పేసి అన్నారు. నిజమే కదా మరి. సో నక్సలైట్లు ఉన్నటువంటి వాళ్ళు, మావోయిస్టులు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళు ఎంతోమందిని చంపినా మేము లొంగిపోతున్నాం అనగానే పునరావాసం కల్పిస్తారు వాళ్ళకి. ఓ జాబ్ ఇవ్వటమో లేదన్నప్పుడు ఎంతకొంత డబ్బులు ఇచ్చి ఊళ్ళో పని చేసుకోమని చెప్పటం చేస్తారు. అలాంటప్పుడు మీరు చేసిందన్నప్పుడు అది మీ సొంతం, మీ వ్యక్తిగతం, దానిని మేమెందుకు తప్పట్టాం? అది అంటే సమాజంలో మేమున్నాం, సమాజంలో ఏంటి నువ్వు ఇలా ఉన్నావు, నీ కుటుంబానికి ఏమైనా సాయం చేసాం మేము చేయలేదే, మీ కూతురికి ఏమైనా సాయం చేసాం చేయలేదే, మిమ్మల్ని మాత్రం నానా రకాలుగా మాట్లాడేసాం. అందుకే చంపలేసుకుంటున్నా మేడం, నిజంగా మనస్ఫూర్తి చెప్తాను ఈ మాట. నా చాలా చాలా బాధేస్తుంది నాకైతే నిన్న నైట్ అయితే. ఎందుకో కొంతమంది కామెంట్లు, ఆ తర్వాత కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించా, ఆమెను అనరాని మాట్లాడినానేమో అనిపించింది. అండ్ కింద కొంతమంది కామెంట్లు పెడితే ఎంకరేజ్ చేసానేమో అనిపించింది, వద్దనిపించింది ఇంకెలా ఇంకోసారి. మొత్తానికి మహాలక్ష్మి తన ఆత్మకి తానే శాంతి చేకూర్చుకుంది. విషయంలోకి వెళ్ళేందుకు మరలా చెప్తున్నా, ఇల్లీగల్ రిలేషన్గా వద్దు, కాదు కూడదంటే జాగ్రత్త, ఎవరిని నమ్మొద్దు, ప్లీజ్ బీ కేర్ఫుల్.
Muktiranjanroy అనేవాడు ఈమె పనిచేస్తున్నటువంటి కంపెనీలో మేనేజర్, ఈమెకి టీం లీడర్ అన్నట్టు అనుకోవచ్చు. ఇది బెంగళూరు పక్కన మల్లేశ్వరం దగ్గర టెక్స్టైల్ కంపెనీలో పనిచేయడం. ఈమె వచ్చేసి ఈ వ్యాలీ కవల్ అనే ఏరియాలో ఒక అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటూ ఉంది, సింగిల్ బెడ్రూమ్. ఈమె భర్త వేరే చోట నేలమంగళ ఏరియాలో ఉంటున్నాడు, తన కూతురు అతను. ఈతను ఈమె తన భర్త నుంచి దూరంగా వచ్చి ఆరు నెలల పైన అవుతుంది. ఈమె వచ్చేసి టెక్స్టైల్ కంపెనీలో పనిచేస్తే వాళ్ళ హస్బెండ్ వచ్చేసి సెల్ షాప్లో పనిచేస్తాడు. అప్పుడప్పుడు పిల్లల్ని చూస్తాను కానీ వెళ్తూ ఉండిద్ది. ఇక భార్యాభర్తల మధ్య అసలు ఎందుకు విడిపోయారు? అష్రఫ్ అనబడే వ్యక్తితో ఈమెకున్నటువంటి సంబంధం. అష్రఫ్ ఎవరు? ఉత్తరాఖండ్ చెందినటువంటి అతను. ఇక్కడ ఒక మాట చెప్పాలి, కింద కొంతమంది కామెంట్లు పెడుతూ ఉన్నారు ముస్లిం మిత్రులు, అయ్యా నేను క్వశ్చన్ మార్క్ పెట్టా, మీరు దాన్ని పులి స్టాప్ పెట్టి నేనేదో అన్నట్టు ఫీల్ అవ్వకండి. లవ్ జిహాద్ అయ్యి ఉండొచ్చు ఇన్ కేసు అష్రఫ్ కనుక ఇదంతా చేసుంటే అన్న. గతంలో కొంతమంది ముస్లింలు ఎవరైతే హిందూ అమ్మాయిలను క్రైస్తవ అమ్మాయిలను ట్రాప్ చేసి అతను మతం మార్చుదని అనుకున్నప్పుడు వాళ్ళు కాదు కూడదంటే వాళ్ళు చంపారు. అవునా కదా, మీరు చెక్ చేయండి, దాన్ని లవ్ జిహాద్ అంటారు. ఇలా అష్రఫ్ ఏమైనా చేసి ఉండొచ్చా అన్న క్వశ్చన్ మార్క్లో చెప్పిన తప్ప వేరేది కాదు. మళ్ళీ దాన్ని కంటిన్యూషన్ కూడా చేస్తున్నాం, అది మీరు ఆలోచించాలి. చాలామంది వీడియో పూర్తిగా చూడకుండా కామెంట్లు పెట్టేస్తూ ఉన్నారు. కొంతమంది అయితే సలహాలు సూచనలు ఇస్తూ ఉంటే అవన్నీ ఆల్రెడీ వీడియోలను చూడండి అంటే అప్పుడు చూసి ఓకే అది మిస్ అయ్యా, మిస్ అవటంగా స్కిప్ కొట్టేసుకుంటా పోతారు నెక్స్ట్కి. నేను ఆల్రెడీ ఇచ్చేది ఎప్పుడన్నా ఒకటి రెండు ఇస్తే ఎనిమిది ఎనిమిది నిమిషాల పైన ఉన్నవి, ఆల్మోస్ట్ మిగతా నాలుగు నిమిషాలు మూడు నిమిషాలు ఐదు నిమిషాలే కదా, కొంచెం చూడండి. ఇక అష్రఫ్ అనేవాడితో ఇష్యూస్ ఉన్నాయి అన్న వేలో ఇద్దరు విడిపోయే ముందు అతను కంప్లైంట్ చేయటం, ఎవరు మహాలక్ష్మి యొక్క భర్త హేమంత్, పోలీసు కూడా అష్రఫ్ వార్నింగ్ అవటం, సో ఇంకా అష్రఫ్ వెళ్ళిపోయాడు. ఇక ఈమె కంపెనీలో ఉన్న మూమెంట్లోనే బాస్ ముక్తిరంజన్ రాయ్, ఇతను వచ్చేసి భద్రక్ జిల్లా ఒడిస్సా అండ్ పశ్చిమ బెంగాల్ బార్డర్ అంట. అక్కడ వెళ్ది ఫండి అని చెప్పేసి ఒక గ్రామం, ఈ ఊరు పక్కన కూలేపడి అని చెప్పేసి ఇంకో ఊరు ఉండేది, అది తర్వాత మాట్లాడు దాని గురించి. సో ఇంక ఇతను ఏంటి, ఇక ఈమెతో క్లోజ్ అయ్యాడు, ఇద్దరు కూడా రిలేషన్లోనే ఉన్నారు. ఇలా రిలేషన్లో ఉంటుండగానే మరి ఆమె అవసరాలో ఆమె కోరికలో తెలియదు, భర్త అష్రఫ్ ముక్తిరంజన్ రాయ్ ఇతను కాకుండా మరల ఇంకతతో క్లోజ్గా ఉంటుంది. ఇలా ఉన్న మూమెంట్లోనే నేను ఉండగా మరలా ఏంటి అలా ఒక అఫ్తాబ్ అమీన్ శ్రద్ధావాకర్ని చంపటం కానీ ఇలా ఇంకొంతమంది చంపిన వాళ్ళని మీరు అబ్జర్వ్ చేస్తే వారికి ఒక రకమైన సైకలాజికల్ డిజార్డర్ అంటారు, రోగం. నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను దాని గురించి వివరంగా. దాని ప్రకారం ఏంటంటే వీళ్ళతో ఉన్నటువంటి వాళ్ళు వేరే వాళ్ళతో ఉంటే వాళ్ళు తట్టుకోలేరు, వీళ్ళ దగ్గర ఏదో లోటు ఉంది కాబట్టి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళారు అన్నట్టు ఫీల్ అవుతారు. సేమ్ శ్రద్ధా వాకర్ కూడా అఫ్తాబ్ అమీన్ కాదని వేరే వాళ్ళతో డేటింగ్కి వెళ్తే అది తట్టుకోలేక ఆ తర్వాత ఇటు చంపేశాడు. నువ్వు అమ్మాయిలతో ఉండొచ్చు, నేను ఉంటే తప్పని అమ్మాయి ఎందుకు అన్నందుకు చంపేశాడు. ఇక్కడ కూడా సేమ్ అన్నమాట.
ఇక అనుకున్న ప్రకారం పక్కా స్కెచ్తో సెప్టెంబర్ ఒకటిన ఆమెను ఇంటి దగ్గర ఉండమన్నాడు. వీడేమో కంపెనీకి వచ్చినాడు. ఆ తర్వాత ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఇక ఆమెను ఘోరంగా చంపి ముక్కలు ముక్కలు చేసి ఆ ఫ్రిడ్జ్లో పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వాడు రెండో తారీఖు నుంచి కంపెనీకి రాలా. ఈమె సెప్టెంబర్ ఒకటి నుంచి కంపెనీకి రాలా. వీడు ఫోన్ వచ్చి వాళ్ళ తమ్ముడికి చేశాడు. వీళ్ళ పోలీసుల అనుమానితుల లిస్టులు ఎవరున్నారు? వాళ్ళ హస్బెండ్ హేమంత్ చెక్ చేశారు, వాడు కాదు. అష్రఫ్ చెక్ చేశారు, అతను కాదు. మూడు వాళ్ళ ఫ్రెండ్ శశిధర చెక్ చేశారు, అతను కాదు. ఇంకెవరు బ్యాలెన్స్ అంటే ముక్తి రంజన్ రాయ్. వాడు ఈమె కంపెనీకి రానటువంటి రోజు తర్వాత నుంచి వాడు రావట్లా. అండ్ వాడు ఈమె ఫోన్లు చేస్తుంటాడు ఫ్రీక్వెంట్గా. వాడు ఫోన్ నుంచి ఎవరు కాల్ చేయలేని చూశారు. పశ్చిమ బెంగాల్ వాడు బ్రదర్ ఉంటే వాడికి ఫోన్ చేశాడు. Then వీడే డౌట్ అన్న వేళ అనుకున్నారు. బెంగళూరు పోలీసులు నాలుగు బృందాలకు ఏర్పడి మొత్తం ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఆడకు వెళ్తాను ట్రై చేస్తున్న మూమెంట్లోనే వాడి శవం ఈ కూలేపాడు శ్మశాన వాటికలో కనిపించింది. పోలీసులు చెప్పున్నారు. ఎలా ఏంటి అన్నప్పుడు భద్రక్ జిల్లాకు సంబంధించి, భద్రక్ భద్రక్ జిల్లాకు సంబంధించి వీళ్ళు సొంతది కదా, పాండి అనేది వీళ్ళు ఊరు కదా ఫండి, ఆ పక్కన కూలేపాడు అనే ఊరు. నైట్ ఇంకేం చేస్తున్నాడు, బండి మీద వెళ్ళిపోయి దాన్ని ఆ పక్కన పెట్టేసి వాడి ల్యాప్టాప్ అక్కడ ఒక do dairy లాంటి నోట్బుక్ లాంటిది రాస్తున్నాడు. అందులో ఏం మెన్షన్ మెన్షన్ చేశాడు, మహాలక్ష్మిని ఘోరంగా నేనే చంపా, నేను చచ్చిపోతున్నా, ఆత్మహత్య ఉద్దేశం సింపుల్గా. అయితే డౌట్ ఇప్పుడు ఏంటంటే వాడిని ఎవరన్నా చంపి అలా ఎలాడదీశారా, వాళ్ళు ఏమైనా రాశారా, లేదా వాడే రాశారా, అది తేలాల్సి ఉంది. బట్ నాకు అనిపిస్తుంది ఏంటంటే వాడే సైకలాజికల్ ప్రాబ్లంతో ఆల్రెడీ ఉన్నాడు కాబట్టి, ఘోరంగా మనం చంపాడు కాబట్టి, వార్త అంతా వచ్చింది కాబట్టి, వాడికి ఆల్రెడీ భార్య పిల్లలు ఉన్నారు, అండ్ వాళ్ళు ఎక్కడ డిస్టర్బ్ అవుతారు ఏంటో అనుకున్నాడు. అండ్ ఈమె యొక్క ఆత్మ వాడిని వెంటాడుతూనే ఉంది. ఎందుకంటే గతంలో కూడా చెప్పినానండి, ఎక్కడో ఒకళ్ళు ఇద్దరు ఉంటారండి, ఏం చేసినా ఏం కాదన్నట్టు. మిగతా వాళ్ళంతా కూడా ఆ చేసిన తప్పుకి ఎల్లలాడుతూనే ఉంటారు, ఒక అబద్ధం చెప్పిన అల్లలాడుతూనే ఉంటారు. నా పరిస్థితి అంతే. అందుకే నాకు ఏదైనా అబద్ధం చెప్పాలన్న భయం, తప్పు చేయాలన్న భయం, ఎవరు ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటాను నేను. సో ఇప్పుడు విషయం ఏంటి, then వాడు ఏకంగా శ్మశానంలో, ఇంక ఇంటికి కూడా తీసుకెళ్ళాల్సిన అవసరం లేదు, అక్కడ గొయ్యి తీసి కప్పెట్టచ్చు, లేదా అక్కడ తగలబెట్టచ్చు వాడిని. బట్ పోస్ట్ మార్టం అన్నీ చేస్తారు అఫీషియల్గా, వాడిని ఎవరైనా చంపారా, వాడే చచ్చాడా, అండ్ వాడు రాసిన రైటింగ్ వాడిదా కాదు, ఇవన్నీ చెక్ చేయాలి. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. బెంగళూరు పోలీసులు అయితే ఒక రకంగా ఊపిరి పీల్చుకున్నారనమాట. ఎందుకంటే ఇందులో మెయిన్ వాడే కాబట్టి, వాడే చచ్చాడు కాబట్టి, అది కూడా రాసి చచ్చాడు కాబట్టి కేసు క్లోజ్ చేయొచ్చు. బట్ అక్కడ ఉన్న పోలీసు కన్ఫర్మ్ చేయాలి, వాడు వాడే ఉరేసుకున్నాడా అండ్ వాడు రాసింది వాడా కాదా అని. సో మొత్తంగా ఈ కేసులో నేను నిన్న మొన్న చెప్పిన ఈరోజు కూడా చెప్తున్నా, ఇల్లీగల్ రిలేషన్స్ అన్నవి చాలా చాలా ప్రమాదకరం. కాదు కూడదు అన్నప్పుడు చాలా కేర్ఫుల్గా అన్ని క్రాస్ చెక్ చేసుకుని ఉండండి. అయినా సరే జర్రాన్ని జరుగుతూనే ఉంటాయి కాబట్టి ఇక మీ ఇష్టం. అంతిమంగా మహాలక్ష్మి తన ఆత్మకి తానే శాంతి చేకూర్చుకుంది. ఒకవేళ ప్రభుత్వం కానీ లేదు అన్నప్పుడు పోలీసులు కానీ ఏదైనా సాయం చేయదలుచుకుంటే ఆ తన కూతురు బిడ్డ ఉంది, ఆమెకి ఏదైనా చేయొచ్చు. ఏహే వాళ్ళకెందుకు సాయం చేయాలండి అసలు, ఈమె కావాలని చేసుకున్న దానికి, అవతల కావాలని చేసిన దానికి వాళ్ళిద్దరు చనిపోయారు కదా, ఇంక చాలండి అంటారా?
ఇంకా అంతే మొత్తంగా నేనైతే మరలా చెప్తున్నా, మన సమాజంలో ఎంతోమంది దారుణ దారుణంగా చెత్తా చెదారం అన్నీ కూడా కలగలిపి ద బెస్ట్లు చూపిస్తూ బతుకుతున్న వాళ్ళు బోల్డ్ ఎంతమంది. అటువంటి వాళ్ళకి మనం దూరంగా ఉండాలి. అట్లాంటిది అటువంటి వాళ్ళనే మన వాళ్ళు సెలబ్రిటీలు అంటూ, అటువంటి వాళ్ళే గొప్ప వాళ్ళు అంటూ, అటువంటి వాళ్ళే స్టార్స్ అంటూ హడావుడి చేస్తున్న ఈ మూమెంట్లో మహాలక్ష్మి నిజంగా మనం తప్పుపడతాం అన్నది బాధాకరం. ఆ విషయంలో నేనైతే నిజంగా సిగ్గుపడుతున్నాను.